విత్తనాలు పెట్టేటప్పుడు అయితే బెడ్లన్నీ నానిండాలి కాబట్టి ఈ లాటరల్ సరిగ్గా నీళ్ళు పోతాయా లేదా అనేది కొత్త లాటరల్ అయితే వేద్దాం అనుకున్నాము. ఈ లాటరల్ అయితే గిన రెండు పంటలకు ఒకసారి అయితే మారుతూ ఉంటాం అనమాట మేము. మొక్కజొన్నలకు అయితే ఏం లే అనుకున్నాము, కానీ నీళ్ళు పోకుంటే పంట అయితే సరిగ్గా కాదు కాబట్టి కొంచెం కొత్త లాటరల్ అయితే వేద్దాం అనుకున్నాము. ఇంకా అది కూడా వేరే పంటకైతే గిన అన్ని పంటలకి సరిపోయింది. ఇంకా అది కూడా ఊరికే ఉండేదే కదా, ఊరికే వేసేది ఎందుకనేసి ఈ మొక్కజొన్నకైతే పరుద్దాం అనుకున్నాము. పొద్దున్నుంచి వీళ్ళ కూలోళ్ళు అయితే గిన పాత లాటరలే పరిచినారు. దీన్ని అయితే పక్కకైతే వేసి ఇప్పుడు సరిపోయింది సరిపోయింది, ఇంకా అర్ధానికైతే కొత్త లాటరల్ వేద్దాం అనుకున్నాము. ఇప్పుడైతే ట్రాక్టర్లో వేసుకొని వచ్చే పోయినారు కాబట్టి ఇంకా అంత లోపలైతే 3-4 బెడ్లు కానీ పరిసెత్తామని పరిసెత్తన్నారనమాట వాళ్ళైతే. ఇంకా ఒక పక్క అయితే మగ కూలోళ్ళు అయితే గిన ఈరోజు వర్షాలు అయితే వచ్చేటట్టున్నాయి కాబట్టి వరిగడ్డి మొత్తం అయితే కుప్పలు అయితే వేసినారు కదా. ఆ కుప్పలు వేసిండేది అయితే గిన ట్రాక్టర్లోకి వేసి ఇంక ఇంటి దగ్గర అయితే వరిగడ్డి వామేద్దాం అనుకున్నాము. ఇంకా వర్షాలు అయితే వారం రోజులైతే తుఫాను ఉంది అంటున్నారు కదా. ఇంకా వర్షాలకైతే గిన నానిపోతే మళ్ళీ ఇంకా ఇంటికైతే చేర్చుకోలేము కాబట్టి అంతకు ముందే అయితే గిన వామైతే వేసేద్దాం అనుకున్నాము. ఇంకా మళ్ళీ కొంచెం బెడ్లు అయితే నానిపి ఈరోజు రేపు మొక్కజొన్న అయితే పెట్టాలన్నమాట. ఆ మొక్కజొన్నకు కూడా కొంచెం బెడ్లు నానితేనే పెట్టేకైతుంది, లేకుంటే గిన మన్నులో వెళ్ళిపోతాయన్నమాట జొన్నలు. ఇంకా కొంచెం ఎండకైతే టమోటా అయిపోయిన తర్వాత అప్పుడే మొక్కజొన్న పెట్టేస్తామంటే కొంచెం ఎండకైతే ఎండాలనుకున్నాము, లేకపోతే జొన్నలు అయితే పురుగు అయితే తినేస్తుందన్నమాట. ఇంకా బెడ్లు అయితే తోలేసినాం కాబట్టి ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, వర్షాలకే జొన్న అయితే పెద్దగా అవుతుంది అనేసి ఇంకా జొన్నలు అయితే పెట్టేస్తామన్నమాట రేపు కానీ మొన్నాడు కానీ. నేనైతే వీడియో అది కూడా అప్లోడ్ చేస్తాను, చూడండి. చూసి నాకైతే చాలా హెల్ప్ అయితే.